ఈ సమావేశానికి విచ్చేసిన పాత్రికేయ
అన్న, కొంచెం వెనక్కి రండి అన్న, ఒకసారి.
అందరిది ఒకటేసారి ముందు ఎక్కడ స్టెప్స్ మీద స్టెప్ బై స్టెప్ నిలబడితే అందరిది బాగుంటుంది.
వి షేప్లో వచ్చేసేయండి బ్రదర్, కొద్దిగా, కొద్దిగా, అన్న మీరు కొద్దిగా, కొద్దిగా ఫోటోస్ కొద్దిగా.
రావనా?
చప్పట్లు కొట్టండి అబ్బా, దేవుడు. చప్పట్లు కొట్టరా?
Okay sir.
అలాగే నెక్స్ట్ గౌరవ
ఓకే. భరత్, ఎన్నిక భరత్.
అన్న, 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 అన్న. నెక్స్ట్ కొంచెం ఫోటో.
భరత్ కొంచెం.
తర్వాత ప్రదీప్ అన్న గారు.
భరత్, భరత్.
అన్న, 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 ఒకసారి. అన్న, అన్న, కూర్చో.
ఒక ఫోటో ఇస్తున్నాను, కూర్చున్నా.
ఓకే. ఓకేనా?
తర్వాత గిరిసాగర్, గిరిసాగర్ అన్న సాక్షి.
అన్న, అన్న, అట్లనే
భరత్, భరత్, ప్లీజ్ భరత్.
గిరిసాగర్ అన్న.
ఓకే.
నా జర్నలిస్ట్ సోదరులందరూ ఈ సన్మానం అయిపోయిన తర్వాత
ఎవరు వాళ్ళు పట్టుకోండి అట్నే.
ఆ తర్వాత ఈ కార్యక్రమాన్ని
ఓకే.
ఫిరోజ్ అన్న గారిని మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
ఇట్లనే కట్.
Journalist sports association of Andhra Pradesh. దీని ద్వారా మన జర్నలిస్టులు మిత్రులందరూ కూడా
జేషా సమావేశానికి హాజరైన జర్నలిస్టు మిత్రులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, స్వాగతం, సుస్వాగతం. నంద్యాల నియోజకవర్గ కమిటీ సమావేశానికి
అందరికీ, మీడియా వాళ్ళందరికీ ధన్యవాదాలు. ముందుగా ముఖ్య అతిథిగా వచ్చిన ఫిరోజన్న గారికి ధన్యవాదాలు. స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు. మీడియా మిత్రులందరికీ మరోసారి ధన్యవాదాలు. నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు కంపల్సరీగా మీ అందరికీ అన్ని విధాలుగా తోడుగా ఉంటాను. వచ్చే నెలలో మనకు జరగబో ఏ కార్యక్రమం అయినా స్పోర్ట్స్లో ప్రతి ఒక్కరూ అందరం కలిసికట్టుగా చేసుకుంటే అందరికీ బాగుంటుంది. జర్నలిస్టులు అందరూ ఎంతో కష్టపడి పౌరులలో బాగా కష్టపడుతుంటారు, న్యూస్ తీస్తుంటారు. కానీ మనం కూడా ప్రశాంతంగా ఒక క్రికెట్ స్పోర్ట్స్ అనేది మనం కూడా స్పోర్ట్స్గా తీసుకొని గేమ్స్ అన్ని జరిపించుకుంటే చాలా బాగుంటుంది. దీనికి అందరి సహకారం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నిరంతరం వార్తలు, అదే వార్తల మీద దృష్టి పెడుతుంటారు తప్ప ఆరోగ్యం పట్ల కానీ ఎప్పుడు దృష్టి పెట్టారు. ఈ ఆరోగ్యం పట్ల మనం ఎప్పుడైతే దృష్టి పెట్టామో మానసిక ఒత్తిడి గురి అయి వార్తల పట్ల కూడా మనం నిరుత్సాహపడతాం. అందుకనే రాష్ట్రం మొత్తం మీదుగా మన ఈ యూనియన్ స్పోర్ట్స్ కండక్ట్ చేస్తుంది. ఆసక్తి గల ప్రతి ఒక్కరందరూ మనం అక్కడ పార్టిసిపేట్ చేసి మన ఫ్యామిలీతో పాటు కూడా మనం వెళ్ళి వెళ్ళొచ్చు, ఆస్వాదించవచ్చు. ఇలా రాష్ట్రం మొత్తం అన్ని చోట్ల ఈ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తే మనకు కమ్యూనికేషన్ కూడా మన ఇంపార్టెంట్. రాష్ట్రంలో జర్నలిస్టులు అందరూ అన్ని జిల్లాల నుంచి వస్తుంటారు, వారితో సోదరభావం ఉంటుంది, మన కమ్యూనికేషన్ ఉంటుంది. మనకు అక్కడ ఏదైనా సమాచారం కావాలని తెలుసుకోవాలని తెలుసుకోవచ్చు. మనకు అక్కడ వెళ్ళినప్పుడు టూర్లు కానీ అక్కడ వాళ్ళు కూడా మనం రిసీవ్ చేసుకోవచ్చు, మన ప్రాంతం వచ్చి వాళ్ళని కూడా మనం రిసీవ్ చేసుకోవచ్చు. ఇలా ఎన్నో అవినాభావ సంబంధాలు కూడా మనకు చాలా ఉంటాయి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
సహాయ కార్యదర్శులుగా Sai Varma, TV9 reporter sir, మీరు లేచి సభకు వందనం చేయండి. అలాగే సాక్షి టీవీ ప్రదీప్ అన్న గారు కూడా లేచి సభకు వందనం చేయాలి. అలాగే మహబూబ్ బాషా, సుమన్ టీవీ అన్నగారు కూడా. అలాగే ఆర్గనైజింగ్ సెక్రటరీగా రాజశేఖర్, బిగ్ టీవీ. అలాగే కోశాధికారిగా మిద్దె చార్లీస్, సస్య టీవీ. అలాగే ఉపాధ్యక్షులుగా అర్షద్ అలీ ఖాన్, మహా న్యూస్. అలాగే ఉపాధ్యక్షులుగా బాలు నాయక్, ప్రైమ్ టీవీ.
అలాగే మరో ఉపాధ్యక్షులుగా
ఎన్నో టెన్షన్లు, ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్న నేపథ్యంలో కూడా అందరూ కలిసి క్రీడలలో పాల్పంచుకోవడం అయితేనేమి, అందరూ కలిసి ఏకంగా మాట్లాడుకోవడానికి అయితేనేమి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో నేను మన చిరంజీవి సార్ గారు చెప్పినట్లుగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని కూడా జర్నలిస్టులు ఈ సమాజంలో ఎంతో ముందుకెళ్తున్నారు. ఈ సమయంలో ప్రతి ఒక్కరు కూడా అందరూ కలిసికట్టుగా స్పోర్ట్స్ మీద దృష్టి పెట్టి అందరూ ఏకమై ఒక టోర్నమెంట్ను నిర్వహించడానికి ఒక ముందడుగు వేయాలని చెప్పి కూడా ఈ సమావేశం ద్వారా కోరుకుంటున్నాను. Thank you sir.
అంటే ఇది నేను అనుకుంటా ఒక సైడ్ అనుకుంటా, ఇంకా చాలా మంది ఉన్నారు అనుకుంటా. ఏమన్నా
ఓన్లీ యూత్ నాది, ఓన్లీ యూత్.
ఓన్లీ ఇది ఓన్లీ యూత్. మళ్ళీ యూత్కి స్పోర్ట్స్ అవసరం అంటారా? దానికోసం ఇది ఒక మంచి సబ్జెక్ట్. ఎందుకంటే మనం చూస్తున్నాం చాలా మంది సీనియర్స్ ఉన్నారు. ఇప్పుడు నుంచి కాదు, దాదాపు ఒక 40 ఇయర్స్ నుంచి సీనియర్స్ ఏమంటే జర్నలిస్ట్ ఉన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు నేను అనుకున్న ప్రకారం జర్నలిజం చేస్తున్నారు ఇప్పుడు కూడా. అట్లనే కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నాతో పాటు చాలా మంది ఏమంటే ఇప్పుడు పొద్దున్నతోనే ఇప్పుడు I news వాళ్ళు కానీ వీళ్ళు కానీ ప్రతి ప్రోగ్రాంలో వాళ్ళు వస్తుంటారు. ఎక్కడ అంటే నాతో పాటు పొద్దు నుంచి రాత్రి వరకు వాళ్ళు ప్రతి వార్డులో ఉంటారు. అంటే నేను ఏం చెప్తానంటే మనం డోర్ టు డోర్ వెళ్ళినా కానీ వాళ్ళు నా వెంబటే వస్తుంటారు. మనం అంటే చూస్తుంటాం ఎట్లా ఒక జర్నలిస్ట్ ఎట్లా ఆయన ఇబ్బందులు కానీ మనకు ఏమంటే నాకు అనుకునే ప్రకారం జర్నలిస్ట్కి శాలరీస్ ఏమి ఇయ్యరు అనుకుంటా. అంటే వాళ్ళు వేసిన న్యూస్కే వాళ్ళకి శాలరీస్ అనుకుంటా, నాకు తెలియదు, అంత ఐడియా లేదు. కానీ నేను అనుకునే ప్రకారం వాళ్ళు ఏ శాలరీస్ దొరకవేమో వాళ్ళకి. మనకి ఏం న్యూస్ మనం ఇది ఇస్తే అదే వాళ్ళకు వస్తుంది. ఖచ్చితంగా మనం లాస్ట్ టైం కూడా అంటే నాన్నగారు కూడా చెప్పారు, కంపల్సరీ జర్నలిస్ట్కి అందరికీ ఇళ్ళ పట్టాలు కూడా ఇస్తామని. లాస్ట్ టైం కూడా ఇచ్చినారు. ఖచ్చితంగా మనం కూడా ఇల్లు పట్టాలు కూడా ఇస్తాం. మీ స్పోర్ట్స్ అథారిటీకి మీకు ఏమైనా అవసరం ఉంటే నా వరకు ఏమైనా అవసరం ఉంటే కూడా ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాం. ఎందుకంటే నేను కూడా మీ లెక్కనే స్పోర్ట్స్ లవర్ని. ఎందుకంటే ఆరోగ్యం చాలా మంచిది. ఎందుకంటే ఈ కాలంలో మనం అసలు 70 ఇయర్స్ దాటుతున్నామంటే నమ్మలేని పరిస్థితి అట్లా ఉంది ఇప్పుడు జనరేషన్. మనం చూస్తున్నాం ఎంత యంగేజ్లోనే చాలా మంది అంటే 42, 45 ఇయర్స్ మనం డైలీ హాస్పిటల్ వెళ్తే కూడా చాలా యంగ్. అంటే నేను దాదాపు 35 ఇయర్స్ ఉన్న వయసు వాడికి లేకపోతే 40 ఇయర్స్కి వాళ్ళందరికీ హార్ట్ అటాక్ వస్తుంది. అంటే ఇది ఎందుకు వస్తుందో అంత యంగ్ ఏజ్కి ఎవరికి అర్థం కూడా కావడం లేదు. అంటే మనం ఏమంటామంటే మనకు మన బాడీ అంటే మనం ఏదన్నా మెయింటైన్ చేయాలన్నా మన హెల్త్ బాగుండాలి. మనం రాజకీయాల్లో ఉన్నా కానీ, లేకపోతే ఒక స్పోర్ట్స్లో ఉన్నా కానీ, లేకపోతే జర్నలిస్ట్ కానీ, ఎవరన్నా కానీ మన హెల్త్ బాగుంటే అన్నీ బాగుంటాయి. మన హెల్త్ బాగలేకపోతే మనం ఏం చేయలేము. దానికోసమే మనం ఏదన్నా కానీ హెల్త్ బాగా పెట్టుకోవాలి. హెల్త్ బాగా పెట్టాలంటే మనం రోజు ఏదో ఒక యాక్టివిటీ చేయాలా. ఎందుకంటే మీకు కూడా రోజు జర్నలిస్ట్ రోజు న్యూస్ రాసి ఇది రాసి ఏదన్నా మన యాక్టివిటీ ఉంటే అందరు కలిసి కూడా ఉంటారు. ఇది ఒక గెట్ టుగెదర్ కూడా లెక్క ఉంటుంది. మనం ఏమంటే స్పోర్ట్స్ ఒకసారి మనం అందరు కలిసిమెలిసిగా అంటే మన మెమరీస్ కూడా మనం షేర్ చేసుకోవచ్చు. మనం ఏమన్నా స్పోర్ట్స్ యాక్టివిటీ మనం పార్టిసిపేట్ చేస్తే కూడా మనకేమంటే మనం కాలేజీలో చదివేటప్పుడు కూడా మనం ఏమంటే ఇప్పుడు జర్నలిస్ట్ వాళ్ళందరూ ఉన్నారు. మనం ఏదన్నా కానీ ఒక గ్రూప్ ఉంటుంది, ఒక మంచి యాక్టివిటీ కూడా ఉంటుంది. దానికోసం నేను ఏమంటానంటే అన్న చెప్పినట్టు ఏదో షటిల్ టోర్నమెంట్ కూడా ఉందని అన్నారు. ఖచ్చితంగా నేను కూడా మీతో పాటు నేను కూడా షటిల్ టోర్నమెంట్లో జాయిన్ అవుతా. ఒకవేళ నన్ను నంద్యాలలో ఉంటే ఖచ్చితంగా జాయిన్ అవుతానని. అట్లనే ఒకటే అంటానన్నా, ఇప్పుడు ఏదన్నా కానీ మనకు ఏదన్నా మనకు ఇష్యూస్ ఉంటే కూడా ఖచ్చితంగా అంటే మెయిన్ ఇష్యూస్ ఉన్నా కానీ మనం పార్టీ పక్కన పెట్టి ఏమన్నా ఇష్యూస్ ఉన్నా కానీ మనకు మేజర్ ఇష్యూస్ ఉన్నా కానీ మన వరకు తీసుకొస్తే మనం ఎంత అంటే మనతో ఎంతవరకు సాల్వ్ అయితే మనం ఖచ్చితంగా చేద్దామన్నా. ఇంకొకటి నేను ఒకటే అంటాను, మనకు ఏదన్నా కానీ మీకు స్పోర్ట్స్లో ఇది మనకు అవసరం అని చెప్తే మనకు ప్రభుత్వం తరఫున ఏదన్నా కానీ మీరు వచ్చి మనకు అడిగితే ఖచ్చితంగా నా దృష్టికి తీసుకొస్తే కూడా నేను ఖచ్చితంగా చేసి మీ అందరికీ మళ్ళీ ఒకసారి అందరికీ ఆర్గనైజ్ కమిటీ వాళ్ళందరికీ ప్రెసిడెంట్కి ఇంకా మొత్తం న్యూ కమిటీకి మొత్తం మా వాళ్ళకి అందరికీ వన్స్ అగైన్ thank you. అందరికీ ఆల్ the best అండి.